ఏదైతే ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ సూపర్ సిక్స్ దాదాపు మెజారిటీ హామీలన్నీ కూడా నెరవేర్చినటువంటి సందర్భంగా కూటమి ప్రభుత్వం అధినేత చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేస్ కూడా కూటమికి చెందినటువంటి M L As, deputy C M Pawan Kalyan గారు కావచ్చు, అదే రకంగా బీజేపీ పార్టీ ఫ్లోర్ లీడర్స్ కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా ఈ నెల పదో తారీఖున అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ప్రోగ్రాము నిర్వహిస్తున్నాం. దీనికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కదిరి నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ రోజున ఆ మీటింగ్ హాజరు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. దీనికి సన్నాహక సమావేశంగా ఎనిమిదో తారీఖున సోమవారం పీవీఆర్ ఫంక్షన్ హాల్లో కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనరల్ బాడీ, అదే రకంగా కూటమి పార్టీలకు చెందినటువంటి బీజేపీ పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు అందరూ కలిసి ఒక సన్నాహక సమావేశం ఏర్పరచుకోవాలని చెప్పేసి ఆలోచన చేసినాం. వారితో కూడా తెలియజెప్తాము, ఆహ్వానిస్తాము కూటమి పార్టీలకు చెందినటువంటి నాయకుల్ని, వాళ్ళ కార్యకర్తల్ని కూడా. తద్వారా పదో తారీఖు జరిగేటువంటి సమావేశానికి కదిరి నియోజకవర్గం తరఫున కూటమి పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, అభిమానులు, అదే రకంగా ప్రజల్ని పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అందరూ హాజరు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. ప్రత్యేకించి పాత్రికేయ మిత్రులు కూడా పిలుపునిస్తాను. అంతేకాకుండా ఇటీవల